సార్, ఈ మధ్యకాలంలో ప్రచారంలో ఒక వాయిస్ బలంగా వినిపిస్తుంది. కరోనా టైంలో అటు అటు ఎమ్మెల్యే కుటుంబం అందుబాటులో లేదని విజయమ్మ, అసలు విజయమ్మ సాయిరాజు ఎక్కడున్నారో తెలియదు, వీళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే అశోక్ కానీ ఆమె భార్య కానీ, ఏంటి సార్ ఎలా చూడాలి అసలు దీన్ని?
నిజానికి అశోక్ అటువంటి మాట్లాడడానికి అర్హుడు కాదు. Because ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను ప్రతినిధిగా ఎన్నుకున్నారు, సాయిరాజుని కాదు. ప్రజలకి దగ్గరగా ఉండాల్సిన అవసరం నీ పట్లే ఉంది. అది అది నువ్వు చేయాల్సిన బాధ్యత నీది. ఒక ఒక డిజాస్టర్, ఒక కలామిటీ, ఒక కరోనా లాంటి విపత్తు అవి వచ్చినప్పుడు ధైర్యం చెప్పాల్సింది, పక్కన నిల్చోవాల్సింది ఎవరు? ఆ ప్రతినిధులే. వాళ్ళు ఎన్నుకున్న ప్రతినిధిగా నువ్వు ఎక్కడున్నావు? ఆ ప్రశ్న విజయం వేయటంలో తప్పేముంది? నువ్వు అంటున్నావు ఆ దంపతులు ఇక్కడ లేరు అని అనేసి. నిజానికి ఆ కరోనా మొదటి వేవ్లోనే సాయిరాజు పూర్తిగా కరోనా ఎఫెక్ట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు. అయినా కానీ విజయమ్మ ఇక్కడ బలిపుట్టుకలోనే ఉంటూ తన కార్యక్రమాలను నిర్వర్తించింది. ఒకవైపున ఎవరికైనా అంబులెన్స్ అవసరమైతే కరోనాలో ఎవరు రాని టైంలో అంబులెన్స్ని పెట్టుకుని పంపించినారు.
ఉద్దానం ఫౌండేషన్ నుంచి పెట్టారు.
ఉద్దాన్ ఫౌండేషన్ అంబులెన్స్ని పంపించారు. అలాగే ఎవరన్నా ఒక విపత్తుల ద్వారా ఇబ్బంది పడుతుంటే, కరోనా ద్వారా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి అవసరమైన ఆక్సిజన్ని ఆక్సిజన్ కానీ బెడ్లను కానీ ఏర్పాటు చేయడంలో విజయమ్మ తన పాత్ర పోషించింది. ఆమె అప్పుడేమీ కాదు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా కాదు, జిల్లా పరిషత్ మెంబర్ కూడా కాదు. బట్ నువ్వు ఎమ్మెల్యేవి, ఎమ్మెల్యేగా ఉండి నువ్వు బాధ్యతలు నిర్వర్తించాల్సింది పోయి మీరు కరోనాలో ఎక్కడున్నారని ప్రశ్నిస్తావా? అసలు ఏమైనా వివేకం ఉందా నీకు? ఆమెను విమర్శించడంలో అర్థం లేదు. వాళ్ళు వాళ్ళ లేని బాధ్యతని ఈ ప్రజలు తమకు ఇవ్వకపోయినా తమ నైతిక బాధ్యతగా వాళ్ళు నిర్వర్తించిన దానికి మనం ప్రశంసించాలి. వారి పట్ల మనం కృతజ్ఞతగా ఉండాలి. ప్రజలు ఉన్నారు, మీకు మాత్రమే ఆ వివేకం లేదు, ఆ విశాలమైన హృదయం లేదని ప్రజలు అనుకుంటున్నారు. ఇంకా ఆమెను గురించి మాట్లాడుతూ విమర్శిస్తే పెద్ద నాయకులు అయిపోరు అని అంటున్నారు. అసలు నీవు ఏ పార్టీ నాయకుడు అని? రెండు వేల పద్నాలుగుకు ముందు నీ నీ పాత్ర ఏంటి? నీ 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 ప్రజా జీవితం ఏమిటి? ఆమె రెండు వేల తొమ్మిది నుంచి కూడా ప్రజా జీవితంలో గడుపుతూ ఉంది. విమర్శ చేస్తే పెద్ద మనుషులు అయిపోరు. తప్పులు చేసినప్పుడు విమర్శించకపోతే కృతజ్ఞులు అవుతారు, ప్రజలు ప్రజలకి వాళ్ళు వ్యతిరేకులు అవుతారు. తప్పు చేశావు గనకనే నిన్ను విమర్శించే పాత్ర పోషిస్తుంది, నీ తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉంది. విజయమ్మ మాత్రమే కాదు, మేము కూడా ఎత్తి చూపుతూ ఉన్నాం. నువ్వు ఎప్పుడైతే వైఫల్యం చెందినావో నీ వైఫల్యాల గురించి చెప్తా ఉంది. అది వ్యక్తిగత విమర్శగా కాకుండా నీ ఒక ప్రతినిధిగా ఈ నియోజకవర్గ ప్రజలు ఎంపిక చేశారు, నా బాధ్యతని నిర్వర్తించలేకపోయినారు, విజయమ్మ దాన్ని గుర్తు చేస్తుంది అన్న విషయం నువ్వు గుర్తెరిగితే నువ్వు విద్యతో వ్యవహరించిన వాడు అవుతావు. అలా కాకుండా అది విమర్శగానో లేకపోతే ఎప్పుడు నాకు ఎటువంటివి ఎదురవ్వలేదు, నేను కేవలం అప్పలరాజుని మాత్రం విమర్శించే, అక్కడికి పలాసీలు విమర్శించేవాడిని, ఎక్కడ నేను ఎప్పుడు విమర్శించలేదు, కాబట్టి నాకు ఎవరు విమర్శించకూడదు అనుకుంటే తప్పు. నువ్వు ప్రతినిధివి, ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంపిక కాబడ్డావు, ఇప్పుడున్న క్యాండిడేట్ తాలూకా భర్త మీద ఎంపిక కాబడ్డావు. నిన్ను త ప్రశ్నించటం కానీ నిన్ను విమర్శించటం కానీ అది ఏమాత్రం అనైతికం కాదు, అసమంజసం కాదు, సమంజసమైన చర్య. వాటిని నువ్వు స్వీకరించాలి. ఇంకంటావు ఇచ్చాపురి కవిటి సోంపేట ఈదుపురం రోడ్డు నువ్వు శాంక్షన్ చేయించావా? రెండు వేల పదమూడు పద్నాలుగు నాబార్డు ఆర్ఐడిఎఫ్ పంతొమ్మిది ప్రణాళికలో భాగంగా ఇచ్చా ఈదుపురం బ్రిడ్జితో పాటు ఎస్కేఈ రోడ్డు వైడనింగ్ ప్రోగ్రాం మొత్తం ఒకే ప్రాజెక్టు ఒకే ప్యాకేజీలో కల్పించి శాంక్షన్ చేసింది. నువ్వు శాంక్షన్ చేసావా? ఒక్క కాగితం చూపించు. నువ్వు ప్రతిపాదన చేసింది ఒక్క కాగితం చూపించు, మేము నమ్ముతాం. అంతేకాదు రోడ్లన్నింటినీ మీరు వేసిన మీరు మీరు వేసిన రోడ్లు ఇప్పుడు వేసుకుంటున్నారా? చూపించు, ఒక్క ప్రతిపాదన చూపించు. ఒక ప్రతిపాదన కనీసం ఇది ఈ రోడ్డు కావాలని ప్రతిపాదన చేసిన శాంక్షన్ చేసిన శాంక్షన్ ప్రొసీడింగ్ చూపించు. శాంక్షన్ అయిన వాటికి కాని వాటికి అన్నిటికీ కొబ్బరికాయలు కొట్టి పెద్ద శిలాపలకాలు వేసేస్తే మీరు సాధించినట్టు అవుతుందా? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఒక క్రమంలో ఒక ట్రాక్లోకి తీసుకొచ్చి ఏవేవి ఎంత విడ్త్లో వేయాలి, ఎంత ఎంత లెంగ్త్లో వేయాలి, ఎంత మొత్తం అవసరమవుతుంది, దానికి ఫైనాన్షియల్ శాంక్షన్ చేసి కాంట్రాక్టర్ టెండర్లు ఇచ్చి టెండర్ల ప్రక్రియ పూర్తయిన తరువాత మాత్రమే కొబ్బరికాయ కొట్టడం, శంకుస్థాపన చేయడం జరిగింది తప్ప మీలాగా ఒక పేపర్ శాంక్షన్ లేదా ఒక ప్రతిపాదనను పట్టేసుకొని ఇది మేము ఇచ్చేసామని చెప్పి కొబ్బరికాయలు కొట్టే నైజం కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులది. కనుకనే నీకు విమర్శించారు, నువ్వు చేయని పనులను ఎత్తి చూపారు. తప్పనిసరిగా నీ వైఫల్యం నువ్వు అంగీకరించు, విజయమ్మని ఆమె ప్రశంసించు. నీ బాధ్యతలు గుర్తిస్తున్న గుర్తించిన వ్యక్తిగా ఆమెని ప్రజలు ప్రశంసిస్తూ ఉన్నారు. నిన్ను విమర్శించడం అన్నది ఆమె బా ఆమె బాధ్యత ఏం కాదు. కానీ ఒక అభ్యర్థిగా నువ్వు ఎలా వైఫల్యం చెందావన్న విషయాన్ని ఎత్తి చూపడం మాత్రమే విజయం తీసుకున్నది తప్ప ఇది ఒక కుసంస్కార విమర్శలు కాదు.
ఎత్తి చూపు.
ఆమెవి చాలా హుందాగా చాలా ఉత్తమమైన భాషతో మాట్లాడింది గుర్తించాలని అశోక్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.